Prakasam జిల్లా హోటల్స్ మరియు రెస్టారెంట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎదుబాటి కొండయ్య నాయుడు నిర్మాణంలో నిమ్మగడ్డ బాబు దర్శకత్వంలో నిర్మించిన సత్యం వధ ధర్మం చెర చిత్రం నేడు విడుదలైంది. తొలి ప్రయత్నంలోనే నిర్మాత కొండయ్య నాయుడు, దర్శకుడు నిమ్మగడ్డ బాబుల కృషిని పలువురు అభినందిస్తున్నారు. హీరోయిన్గా పూజిత పర్వాలేదనిపించింది. ఈ సినిమాకు సంబంధించి మన ఒంగోలుకు చెందిన పలువురు నటించారు. ముఖ్యంగా ఈ చిత్రంలో మాస్టర్ సూదనగుంట అద్విత్ శ్రీసాయి, పోలీసు అధికారి కుమారుడు సుశాంతుల నటన ప్రేక్షకులను మైమర్పించింది. ఇంకా ఈ చిత్రంలో ప్రముఖ వ్యాపారవేత్త సూదనగుంట కోటేశ్వరరావు అలియాస్ మార్వెల్ బుజ్జి, కారుమంచి వెంకటరామరెడ్డి, కొప్పోలు పేరయ్య, జీపీఏ ప్రభాకర్ తదితరులు చక్కగా నటించి ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొన్నారు. సినిమాకు స్వరాలు, నేపథ్య సంగీతం అందించిన సాయి తొలి ప్రయత్నంలోనే సక్సెస్ అయ్యాడు. రెండు తెలుగు రాష్ట్రాల్లో సుమారు అరవైకి పైగా థియేటర్లో విడుదలైన ఈ సత్యం వధ ధర్మం చెర సినిమా తొలి ప్రయత్నంలోనే ప్రేక్షకుల మన్ననలు అందుకోవటం పట్ల నిర్మాత, దర్శకులను, నటీనటులను పలువురు అభినందిస్తున్నారు. మరో విశేషం ఏమిటంటే బాలయ్య బాలయ్య అంటూ కొనసాగిన పాట ప్రేక్షకులను ఉర్రూతలూగించింది.
అయ్యారు ఇంత మంచి గుడ్ న్యూస్ చెప్తే
నువ్వు మా అందరికి దూరం అవుతావు కదక్క.
ఇది గుడ్ న్యూస్ ఎలా అవుతుంది?
అది అది ఎలా గుడ్ న్యూస్ అవుతుంది? అవునక్క, ఇది చాలా బ్యాడ్ న్యూస్.
సర్లే అక్క,
సర్లే అక్క, నీ గుడ్ న్యూస్ అంటే మాకు కూడా గుడ్ న్యూసే.
అందుకే పార్టీ ఇవ్వు.
అందుకే పార్టీ ఇవ్వు.
యాక్షన్.
పిల్లలు, ఈరోజు ట్యూషన్ అయిపోయింది, ఇంకా వెళ్ళండి.
Camera action.
అక్క, ఏంటి గంట నుంచి ఫోన్ చూస్తున్నావు?
ఏదే
ఏదన్నా మాట్లాడక్క, అలా సైలెంట్ గా ఉండకు.
రే, ఈరోజు అక్క రిజల్ట్స్ రా. అవి వచ్చే వరకు, అక్క చూసే వరకు ఏది మాట్లాడదు.
రిజల్ట్ వచ్చింది చూసి నవ్వుతున్నావు ఫోన్లో.
అక్క, ఏమైంది నవ్వుతున్నావు?
అది అక్క ఫెయిల్ అయ్యావా అంటే మాతోనే ఉంటావా?
అక్క ఫెయిల్ అయ్యావా అంటే మాతోనే ఉంటావా?
నిల్చోండి,
లే లే లేచి నిలబడు.
ఆపండి ఇంకా మీ కూతురికి ర్యాంక్ వచ్చినట్టు ఇంకెవరికి రా.
రండి.
అమ్మో, మేము రాము.
నువ్వు కొడతావు.
నేను కొట్టలేరా, రండి.
మ్మ్హ్మ్.
ఒరేయ్ మామిడికాయలు చూస్తే తినకుండా ఉండలేనురా, రండి.
యాక్షన్.
నాకు తెలుసురా మనీషా, నువ్వు ర్యాంక్ తెచ్చుకుంటావని. మీ అమ్మే ఒట్టి ముద్దు.
చాలా కృష్ణమూర్తి బడాయి నాకు కూడా తెలుసు. ఫస్ట్
ఏ శాంతాదేవి, ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఎక్కువ మాట్లాడలే కృష్ణమూర్తి, ఉన్నదే మాట్లాడుతున్నా.
కృష్ణమూర్తిని కూర్చో అంటే ఏమనుకున్నావు?
కృష్ణమూర్తి కూతురంటే ఏమనుకున్నావు?
అబ్బో ఆపండి ఇంకా మీ కూతురికి ర్యాంక్ వచ్చినట్టు ఇంకెవరికి రా.
మీరు అబ్బాయి నీళ్ళగా మాట్లాడతాను.
కృష్ణమూర్తి గారు
రే నువ్వు పారిపో, అక్కడ కాక పారిపో.
వెళ్ళిపో వేదాలు. ఇప్పుడు చెప్పండి.
వాడు ఇంకా నయ్యం, సూర్యకాంతం ఛాయాదేవితో కలిపి.
తర్వాత పారిపో, పారిపో. పారిపోతారు ఈ లోపలే.
ఎవరు చచ్చేంత వరకు?
నువ్వా, నేనా, లేక లవ్వా?
Bathroom sir.
Sadanandam any developments in case?
Sir, Finger prints ఏం దొరకలేదు సార్. డాగ్ స్క్వాడ్ వల్ల ఏ ప్రయోజనం లేకుండా పోయింది.
మరి సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేశారా?
వారం రోజుల నుంచి సీసీ కెమెరాలు పనిచేయట్లేదని వార్డెన్ గారు చెప్పారు సార్.
సార్, సావిత్రి గారని పక్కనే ఉంటారు సార్.
హరికృష్ణ, వాడిని ఎవరయ్యా? ఎవరెవరుంటారేంటి?
సావిత్రి గారు, ఆమె భర్త దాస్ సార్.
వెళ్ళి పిలుచుకురావయ్యా వాళ్ళని.
Yes sir. Warden ఒక్కతే ఉంది సార్. తన భర్త ఊళ్ళోకి వెళ్ళాడు సార్.
మీ భర్త ఏం చేస్తుంటాడమ్మా?
ఏం లేదు సార్, ఏ పని చేయడు సార్.
అసలు ఆ రోజు మర్డర్ జరిగినప్పుడు ఏం జరిగిందో మొత్తం క్లియర్గా చెప్పండి.
ఆ రోజు మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది అనుకుంటా సార్. పిల్లల అరుపులు విని నేను హాస్టల్లోకి పరిగెత్తుకుంటూ వచ్చాను సార్. పిల్లలందరూ బాత్రూమ్ దగ్గర గుంపులు గుంపులుగా ఉన్నారు సార్. దగ్గరికి వెళ్ళి చూస్తే మనీషా రక్తపు మడుగులో పడుంది సార్. నాకు తెలిసింది ఇదే సార్. వెంటనే మీ పోలీసులకి ఫోన్ చేశాను సార్.
మా పర్మిషన్ లేకుండా మీరు కానీ మీ భర్త కానీ హాస్టల్లో ఉండే పిల్లలు కానీ ఎవరు కూడా ఊరి వదిలి వెళ్ళడానికి వీల్లేదు.
అలాగే సార్.
సార్ సార్ మీ నెంబర్ ఇవ్వండి sir.
Nine zero five two triple eight six double eight.
Nine zero five two triple eight six double eight. నేను తర్వాత కాల్ చేస్తాను సార్ మీకు.
సరే అమ్మ. సార్, దాస్ ఫ్రెండ్ ఇంట్లో ఎంక్వైరీ చేశాను సార్. వాడింట్లో అన్ని కాస్ట్లీ వైన్ బాటిల్సే దొరికాయి సార్. అవి ఎక్కడివి అని అడిగితే దాస్ తెచ్చిచ్చాడని చెప్పాడు సార్. నాకెందుకో మొదటి నుంచి సావిత్రి మీద అనుమానంగా ఉంది సార్. ఒక్క నిమిషం సార్. నేను ఎంక్వైరీ చేసిన వాటిలో నాకు దొరికిన ఎవిడెన్స్ సార్ ఇవి.
Brilliant Harikrishna.
Thank you sir.
అంటే వారానికి ఒకసారి అక్కడ మందు పార్టీ జరుగుతుందన్నమాట. ఈ మందు బాటిల్స్ కూడా వాడే ఇచ్చి ఉంటాడు వాడికి.
అయ్యుండొచ్చు sir. Hello,
Hello sir, sir నేను సార్ మొన్న హాస్టల్లో మీ దగ్గర సీక్రెట్గా ఫోన్ నెంబర్ తీసుకున్న అమ్మాయిని.
నువ్వమ్మా? చెప్పమ్మా.
భయంతో నా పేరు కూడా చెప్పలేకపోతున్నాను సార్, కానీ ఇక్కడ జరిగింది మాత్రం చెప్తున్నాను.
సార్ వినండి సార్.
వారానికి ఒకసారి youth leader Santosh Babu Fortuner కార్లో తన ఫ్రెండ్స్తో వార్డెన్ సావిత్రి ఇంటికి వస్తారు.
ఉన్నట్టున్నారు వాళ్ళు.
మా హాస్టల్లో ముగ్గురు అమ్మాయిలు సంధ్య, శ్రవంతి, శైలజలని ట్రాప్ చేశారు సార్.
సరే సరే అయితే. వెళ్ళు.
హరికృష్ణ, రేపు మఫ్టీలో యూత్.
సార్ నడవండి నడవండి నడవండి, పదండి, పదమ్మా పద. నడు.
ఒక గంట నాకు వదిలేయండి సార్, వీళ్ళిద్దరి చేత నిజం నేను కక్కిస్తాను.
నువ్వేం కక్కిస్తావో ఏం కక్కుతావో నాకు తెలుసు. You just stay away. Harikrishna, వీళ్ళిద్దరిని తీసుకురావా?
పదండి.
సావిత్రి గారు, మీరు చేసిన ఎదవ పనుల తాలూకా సాక్ష్యాలు మొత్తం ఇందులో ఉన్నాయి. మర్యాదగా తప్పొప్పుకొని అప్రూవర్గా మారితే మీకే మంచిది, లేదంటే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి.
నేను నేనేం చేశాను సార్?
ఏం చేశారా? ఇది మీ కాంపౌండ్లో మంత్రి గారు మనోడు సంతోష్ బాబు ఫార్చునర్ కారు యొక్క టైర్ గుర్తు, ప్లస్ మీ బ్యాంక్ స్టేట్మెంట్లు. హాస్టల్ ఫీజులతో సంబంధం లేకుండా పెద్ద మొత్తంలో ఎన్నోసార్లు మనీ డిపాజిట్ చేశారు. అలాగే సంతోష్ బాబు అకౌంట్ నుంచి మీ అకౌంట్కి చాలాసార్లు పెద్ద మొత్తంలో మనీ ట్రాన్స్ఫర్స్ జరిగాయి.
సార్, అది అది ఫీజుల కోసం, మా హాస్టల్లో ఉన్న పేద పిల్లల కోసం ఆయన ఇచ్చిన డొనేషన్ సార్ అది.
You dirty డొనేషన్సా? ఫీజులు నెలకు ఒకసారి కడతారు, వారానికి రెండు మూడు సార్లు కాదు. మర్యాదగా నిజం ఒప్పుకో, లేదంటే మా పోలీస్ పద్ధతిలో విచారణ జరిపి నిజం కక్కించాల్సి ఉంటుంది.
ప్లీజ్ సార్, చెప్తాను, ఏం జరిగిందో నిజం చెప్తాను.
వదలండి.
వదలండి.
పద. పదరా.
తీసుకెళ్ళి చెప్తా.
పద.
ఆగమ్మా, ఆగు ఆగు ఆగు. ఎవరు కావాలి?
నేను రత్నం బాబు తల్లిని. నా కొడుకును అరెస్ట్ చేశారని ఇక్కడికి వచ్చాను.
ఆగండి అమ్మా, ఆగండి ఆగండి ఆగండి. ఎవరమ్మా, ఏం కావాలి మీకు? ఎవరు మీరు?
అసలు మా బావని ఎందుకు అరెస్ట్ చేశారు? ఏం నేరం చేశాడని అరెస్ట్ చేశారు?
సావిత్రి లేడీస్ హాస్టల్లో మనీషా అనే అమ్మాయిని రేప్ చేసి చంపేశాడనే కేసు మీద అరెస్ట్ చేశాం.
మా రత్నం బాబు రేప్ చేసి చంపేశాడా? అబద్ధం, పచ్చి అబద్ధం. నా కొడుకు పేరుకే రత్నం కాదయ్యా, వాడి మనసు కూడా రత్నమే.
అవును, మా బావ ఇలాంటి నేరం చేశాడంటే చచ్చినా ఒప్పుకోను. సొంత మరదల్ని, కాబోయే భార్యని నా మీద ఎప్పుడు తప్పుగా చేయి వేయలేదు. అలాంటిది ఒక అమ్మాయిని రేప్ చేసి చంపాడంటే ఎలా నమ్ముతాం సార్?
అవును, ఎవరో పెద్దవాళ్ళు చేసిన నేరం నుంచి తప్పించడానికి నా కొడుకుపై తప్పుడు కేసు పెడతారా?
ఇప్పుడు చూడటం కుదరదమ్మా, కేసు దర్యాప్తులో ఉంది. మీరెళ్ళి మీ లాయర్ని సంప్రదించండి.
వెళ్ళం, మేము వెళ్ళం. నా కొడుకును చూసే వరకు మేము ఇక్కడి నుంచి వెళ్ళం.
మా బావని చూడకుండా ఇక్కడి నుంచి కదిలేదే లేదు. రా అత్తమ్మ.
ఒక్క నిమిషం సార్, సార్
రే, టైం ట్వంటీ మినిట్స్ అయిందిరా, ఫ్లైట్ టైం అయింది.
దయచేసి ఒక్క నిమిషం మాట్లాడనివ్వండి.
మీ ప్రాబ్లమ్స్ అన్ని మా పిఏకి రాసివ్వండి, ఆయన చూసుకుంటాడు.
అయ్యా అయ్యా
రే, డొక్క పగిలిపోద్ది. ఆ సమస్యలు మొత్తం నా దగ్గర రావాలి సాయంత్రానికి కల్లా.
సరే సార్, సరే సార్, అలాగే సార్.
డొక్క పగిలిపోద్ది, ఏమనుకుంటున్నావు? ఉండండి అమ్మా, ఉండండి.
సార్ సార్.
తీరా తీ.
అయ్యా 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 ఒక్కసారి, అయ్యా ఒక్కసారి, ఒక్కసారి, అయ్యా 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 ఒక్కసారి ఆపండి, ఆపండి అయ్యా, అయ్యా ఆపండి అయ్యా, అయ్యా అయ్యా ఆపండి అయ్యా, ఒక్కసారి నా గోడు వినయ్యా, అయ్యా అయ్యా.
మీరు మనీషా తల్లి కదూ?
ఆంటీ, మిమ్మల్ని మేము టీవీ న్యూస్లో కూడా చూసాం ఆంటీ. నేను మనీషా ఫేస్బుక్ ఫ్రెండ్స్ మా ఆంటీ. నా పేరు మేరీ. అబ్రహంపట్నం హాస్టల్లో కూడా కలిసాము ఆంటీ. ఇంతలో ఇలా జరిగిపోయింది.
నేను ఆ కారానికి పరిగెడుతున్నానంటే అర్థం ఉంది.
మొత్తానికి Manisha rape and murder case నుంచి సక్సెస్ఫుల్ గా తప్పించుకున్నాం. ఆ విషయంలో నీ సహాయం ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను సదానందం.
నాదేముంది సార్, అంతా మీ దయ. మీ దయ వల్ల రెండు వందల గజాల స్థలం కొనుక్కున్నారు
వెరీ గుడ్
సార్. చిన్న రిక్వెస్ట్ సార్.
ఏంటయ్యా? డబల్ బెడ్రూమ్ ఏం కర్మ, ఫోర్ బెడ్రూమ్ కొనుక్కో.
Four bedrooms sir. Special arrangements ఏమి ఉన్నాయన్నారు?
రెండు వందల గజాలు సరిపోలేదా? ఈ లెవెల్లో గ్రాండ్ పార్టీ
ఇవి ఎప్పుడు ఉండేగా సార్. అది
అందువే
సినిమానా?
సావిత్రి.
హలో బాబు, చెప్పండి బాబు.
బయలుదేరారా? రండి, త్వరగా రండి. ఏదో జరుగుతోందిరా. మన బౌన్సర్లందరూ స్పృహ పడిపోయారు. దాన్ని అంత తేలిగ్గా తీసుకోవాల్సిన విషయం కాదు. యాదగిరి మనోళ్ళందరూ వస్తున్నారు కదా, చూద్దాం. ఏంట్రా అరుపులు?
గుండెలో దడ పుట్టిస్తున్నాయి.
ఏంట్రా భయపడుతున్నారా ఏంటి? మనోళ్ళు వచ్చారు, రండి. పదండి. ఏ యాదగిరి, ఏమైందిరా? ఏం జరిగింది?
అది మమ్మల్ని నెట్టి వాళ్ళతో పారిపోయిందా?
వెళ్ళండి, చంపేయండి, నరికేయండి. పట్టుకోండి ఆ కుర్రోళ్ళందరూ. ఒక్కరిని కూడా వదలొద్దు.
అసలు ఏం జరుగుతుందో చూసొద్దాం పదండ్రా బయటికి.
మీరున్నాడు సార్, పిల్ల కాకులు ఒక్కొక్కరిని పెట్టలు కాల్చేట్టు కాల్చేసి వస్తాను.
హ.
Super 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 hit. Cinema
Super super super.
Cinema చాలా బాగుంది.
చాలా సూపర్ హిట్ అయింది. నేను ఎంపీ క్యారెక్టర్ చేశాను. యాక్చువల్గా డైరెక్టర్ కూడా చాలా బాగా తీశాడు. సినిమా పాటలు కానీ సెంటిమెంట్ సీన్స్ కానీ చాలా బాగున్నాయి. బాగా సినిమా జనాలకు బాగా ఎక్కింది.
సత్యం వధ ధర్మం చెర ఒక నిజమైన సంఘటన, విజయవాడలో జరిగిన సంఘటన ఆధారంగా చేసుకొని నిర్మించిన చిత్రం ఇది. ఇది బేసికల్గా ఏంటంటే ఆడవాళ్ళపైన జరుగుతున్నటువంటి అఘాత్యాన్ని దృష్టిలో పెట్టుకొని తీసిన సినిమా. ఓన్లీ విజయవాడ ఇన్సిడెంట్ ఒకటే కాదు, యావత్ ప్రపంచంలో మన భారతదేశంలో ఎక్కడ చూసినా కూడా ఏదో ఒకరోజు ఎక్కడో ఒక దగ్గర ఆడవాళ్ళపైన అగత్యాలు జరుగుతూనే ఉన్నాయి. వాటిని జనాలకు చూపించాలి అనే ఉద్దేశంతో ఒక ఎగ్జాంపుల్ తీసుకొని మన నాయుడన్న గారు ప్రొడక్షన్ బాధ్యతలు తీసుకొని ఈ ఈ సినిమాని నిర్వహించడం జరిగింది. చాలా చక్కగా వచ్చింది. డైరెక్టర్ గారు బాబు గారు కూడా చాలా నీట్గా తీశారు. సో ఈ సినిమా అందరూ ఆదరిస్తారని నమ్ముతూ ఇంకా సక్సెస్ అందుకుంటామని అనుకుంటున్నాను.
మా కొండయ్య గారు విజయం సాధించినట్టే అంతే అయిపోయింది.
కానీ కానీ ఒకటి ఒకటి మాట ఖచ్చితంగా చెప్తాను, feel good movie, feel good movie ఇది. ఇంత అద్భుతం, నాకు నాకు బరువు బరువు ఎక్కింది, నాకు గుండె బరువు ఎక్కింది.
సినిమా పరంగా బాగా వచ్చిందండి. మా డైరెక్టర్ గారు బాబు గారు చాలా కష్టపడి తీశాడు. అట్లే మన నాయుడు గారు మా ఫ్రెండ్, ఆయన వల్ల మేము కూడా సినిమా యాక్ట్ చేయగలిగాము. ఈ నెల రోజులు కూడా నేను ఇక్కడంతా సహకరించాను. అందరూ కోఆపరేషన్ చేశారు. సినిమా బాగా వచ్చింది. అందరూ ప్రతి ఒక్కళ్ళు బాగుందని బాగుంది బాగుంది అంటారు. మా డైరెక్టర్ గారు చెప్పినట్టు నచ్చితే నలుగురు చెప్పండి, నచ్చకపోతే నలభై మంది చెప్పండి అన్నాడు. అది గ్యారంటీగా జరిగింది.
డైరెక్ట్ గారు అన్న మాట అది. బాబు గారు, ఈ మా మాస్టర్ గారు కొప్పోలు గారు మా సినిమా గురించి చెప్తాడు.
టీచర్గా టీచర్గా చెప్తున్నాను, సినిమా చాలా బాగుంది. సినిమా చాలా బాగుంది.
మేము మా సార్ గారు రవి సార్ గారు పనిచేసే అయ్యా.
అబ్బాయి నువ్వు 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 నేను మాట్లాడతాను. అయ్యా అయ్యా feel good feel feel good movie చేశాడు.
నమస్కారం అండి. సత్యం వధ ధర్మం చెర అనే సినిమా మా మిత్రుడు స్నేహితుడు అన్న
కొండనాయుడు
కొండనాయుడు గారు నిర్మాతగా వ్యవహరించి ఈ సినిమా తీయటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సమాజంలో ఈరోజు ఏం జరుగుతుంది, లేకపోతే మన పిల్లల్ని ఉన్నత చదువుల కోసం ఇవాళ మన సిటీస్ పంపిస్తూ ఉంటే అక్కడ జరిగే పరిణామాలని అవన్నీ కళ్ళకు కట్టినట్టు తీయటం ఎంతో ఆనందంగా ఉంది మా నాయుడు అన్న గారు తీయటం.
ఇంకా ముందు ముందు కానీ ఇంకా హృదయం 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 బరువెక్కింది.
అట్లాగే సినిమా కూడా మన నిజ జీవితంలో ఏ విధంగా అయితే మన పిల్లలకి మనకు వచ్చే కష్టాలు ఏ విధంగా అనేది చూపించడం జరిగింది, సిటీస్లో ఏం జరుగుతుంది అనేది. అట్లాగే మా నాయుడు అన్న ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచి సినిమాలు తీయాలని కోరుకుంటా ఉన్నా. ఈ సినిమా సభ్య సమాజానికి ఉపయోగపడేలాగా మంచి సినిమా తీశానని చెప్పి ఆయన అభినందిస్తూ, అట్లాగే సినిమా కూడా చాలా బాగుంది, ఒకసారి చూడండి మీరు అందరూ కూడా.
ఒంగోలు సభ ఒంగోలు నిర్మాత నిర్మాత.
ఒంగోలు నిర్మాత నాయుడు అన్న గారికి శుభాకాంక్షలు.